నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. బాబోయ్, అసలు సోకాల్డ్ మీడియా ఎట్లాగో చూపించదు, సోషల్ మీడియా ద్వారా ఇవన్నీ బయట. భారత్ మాతాకి జై అనాలని, జై హింద్ ఖచ్చితంగా అనాలని రాజ్యాంగంలో ఎక్కడ లేదు. మన ఇష్టం, మీ ఇష్టం. ఎందుకంటే గొప్ప నినాదం అది, ఉత్తేజాన్ని నింపే నినాదం, ఎంతో ఉద్వేగం ఉంటది ఆ నినాదంలో. భారత్ మాతాకి జై అంటే తల్లి భారతికి వందనం, జయ జయధ్వానాలు. అది వింటే అంటే కూడా దేశభక్తి ఉప్పొంగుతుంది. సరే, అది అనకపోవడానికి సాకులు మీకున్నాయి, రాజ్యాంగంలో రాసలేదు, అది మీ ఇష్టం. కానీ జెండాకు వందనం చేయాలి. జెండాకు సంబంధించి చాలా రూల్స్ ఉన్నాయి, Flag code of India rules ఉన్నాయి చాలా. ప్రభుత్వ అధికారులు వాటిని ఖచ్చితంగా పాటించి తీరాల్సిందే. అరే స్కూల్ టీచర్స్, స్కూల్స్ లో కూడా ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు జెండా వందనం చేయట్లేదు, janaganamana పాడట్లేదు, సెల్యూట్ చేయట్లేదు. అసలు రూల్ ఇంకోటి చెప్పాలంటే జెండా వందనం చేయాల్సిందే, జెండాను గౌరవించాల్సిందే, త్రివర్ణ పతాకాన్ని. వేలాది మంది త్యాగాల ఫలితం మన స్వతంత్రం. అలాంటిది మనం ఉత్సవం చేసుకుంటున్నాము. బాప్రే, నాకు ఇవాళ ఇంకో విషయం తెలిసింది. మెదక్ జిల్లాలో జహీరాబాద్ ప్రాంతంలో ఒక ఒక చిన్న గ్రామం.